ఫార్వర్డ్. పోరా పోరా.
ఏయ్, మా చిన్నానే కొడతావా?
తేల్చుకుందా రా. రా. రేయ్, నీ అబ్బ నీ వల్ల నీ గొడవంతా. నువ్వు లేకపోతే ఇక్కడ గొడవే లేదా?
రే, మేమేం చేసాంరా?
అవునరా, మిమ్మల్ని మొదటి రోజు అయ్యా ఊరికి పొమ్మన్నారు కదా, పోయిండొచ్చు కదా. ఎందుకురా ఇక్కడే ఉండి మా ప్రాణం తీస్తున్నారు?
రే, మేం కూడా మీలాగేగా ఆశపడి ఈ ఉద్యోగానికి వచ్చాం. అతను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా? ఆయన చేసే దాంట్లో ఏదైనా న్యాయం ఉందా?
అదంతా నాకు తెలీదు. మీ వల్ల మేమంతా కష్టాలు పడలేం. ఈ నైట్కి మీరంతా ఇంటికి వెళ్ళిపోండి, లేదంటే మేమంతా కలిసి మిమ్మల్ని తరిమేస్తాం.
మేమేం చేసాంరా? కావాలంటే నువ్వు వెళ్ళు, మేము వెళ్ళాం. ఏం చేస్తావురా? ఏంట్రా? ఏం చేస్తారా నువ్వు? బెదిరిస్తున్నావా?
తెలుసుకుందాం.
రే, చెప్పేది వింటారా లేదా?
నువ్వు నేను తేలిపోవాలి.
ఆపండ్రా, ఆపరా. ఎందుకురా వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి చెప్పు. నేను పోలీస్కి ఫిట్ కదంటారా మీరు? నాతో ఎవరు పరిగెడతారా? నువ్వు పరిగెడతావా? నువ్వు వస్తావరా? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? రే, ఓడిపోతే నా ఉద్యోగం వదిలేస్తాను రా. ఊరికే వెళ్ళిపో వెళ్ళిపోతే ఎక్కడికి రా వెళ్తావు చెప్పండి రా, ఎక్కడికి రా వెళ్తావు చెప్పండి రా. మీ నాన్నలాగా మేము గొప్ప డబ్బు నెలేం కావు. ఈ పనికి రావడానికి ముందు పామర్తి బస్ స్టాండ్ లో జంతికలు అమ్ముకునేవాడిని. నలుగురు ఆడపిల్లలరా నాకు. ఏదో ఈ పనికి వచ్చిన తర్వాత నా పిల్లలకి గంజేని ఇవ్వగలుగుతున్నాను. పని లేకపోతే ఎలా ఇస్తాను రా? రే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్టేట్ లెవెల్ అథ్లెట్ విన్నర్ని రా నేను. దానికి ప్రభుత్వం నాకు ఇచ్చిన పనిరా ఇది. లంచం ఇచ్చి ఎవడి కాళ్ళు పట్టుకొని ఈ పనికి రాలేదురా. ఎనభై రెండులో సెలెక్ట్ చేసి తొంభై ఏడులో ఉద్యోగం ఇచ్చి ఇప్పుడేమో ముసలోడా పరిగెత్తు ముసలోడా పరిగెత్తు అంటే ఎలా పరిగెత్తేది? లేటుగా పని ఇవ్వటం వాళ్ళ తప్ప నా తప్ప? రే, అతనేదో అర్థం చేసుకోకుండా మాట్లాడితే మీరు కూడా అలా ఎందుకురా మాట్లాడతారు? ఏ, ఇక్కడ ఉంటే చంపేస్తారా? ఆయన అదేరా అంటున్నారు. ఆయన చేతులు సచ్చే కన్నా నేను మీ మీ చేతులు సస్తాను రా. కొట్టి చంపండి రా, రండ్రా కొట్టి చంపండి రా, కొట్టి చంపండి, రండ్రా కొట్టి చంపండి రా, నన్ను కొట్టి చంపండి రా, రండ్రా కొట్టి చంపండి రా.
చిన్న ఊరుకో చిన్న.
చలమయ్య, చలమయ్య, వెళదాంరా.
అయ్యా. సరే అయ్యా.
అయ్యా, ఒక పెద్ద తప్పు చేశానయ్యా. అందువల్ల పదహారేళ్లుగా హెడ్గానే ఉండిపోయానయ్యా. క్యాన్సిల్ చేస్తే బాగుంటుందయ్యా.
ఏం తప్పు చేశారు? ఏం తప్పు చేశారని అడిగాను.
ఒకసారి కోపంలో ఇన్స్పెక్టర్ ముత్తుపండును కొట్టానయ్యా.
ఎందుకు ఇన్స్పెక్టర్ని కొట్టావు?
ఆయన ఆయన నన్ను బూతులు తిట్టారయ్యా.
ఓ, అధికారులు బూతు మాటలు మాట్లాడితే కొడతారా? కొడకా, ఇప్పుడు నన్ను కొట్టురా చూద్దాం. అధికారులు బూతులు మాట్లాడితే ఈయన కొడతారంట. పోరా బయటికి.
అయ్యో వెంకట స్వామి, వెంకట స్వామి, వెంకట స్వామి, వెంకట స్వామి, వెళ్ళిపోయాడు రా.
చిన్న వద్దు చిన్న వద్దు చిన్న చిన్న.
ఒక్కసారి చూసుకుంటాడు రండి. అయ్యో నన్ను వదిలేసాడు రా, వెళ్ళిపోయాడు రా, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు.
ఆ చెట్టు కింద ఒక అతను నిలబడి ఉన్నాడు. ఎవరో మీకు తెలుసా?
అవునయ్యా, సంబంధం లేక రోజు ఒకళ్ళు నించుని ఉంటారయ్యా.
కృష్ణస్వామి అని ఒక కమాండర్ ఉండేవాడు. అతనికి భక్తి ఎక్కువ. రోడ్డు మీద రాయి కనిపిస్తే చెయ్యెత్తి మొక్కేవాడు. అతను నేను మాట్లాడుకుంటూ లోపలికొచ్చేటప్పుడు ఎదురుగా లక్ష్మీ కటాక్షంగా ఒక వేప చెట్టు ఉంటే ఎలా ఉంటుంది అన్నాడు.
నేను బాగానే ఉంటుంది అన్నాను. అప్పుడు ఒక చిన్న మొక్క నాటు అన్నారు. నేను నాటాను. నాటిన రెండో రోజుకి ఒక మేక దాన్ని పీకేసింది. కోపంతో అయినా దాన్ని రక్షించడానికి ఒక గార్డు నియమించారు. పన్నెండేళ్ల క్రితం ఆ మొక్కను కాపాడడానికి నియమించిన గార్డే అతను. ఆ మొక్క పెరిగి చెట్టు అయింది. గార్డును వేసిన కమాండెంట్ పోయి పన్నెండేళ్లయింది. అధికారి ఉత్తర్వని ఆ తర్వాత వచ్చిన వాళ్ళెవరూ ఆ గార్డును అక్కడి నుంచి తీయలేదు. ఆ గార్డుకి తను ఎందుకు నిలబడ్డాడో తెలియదు, ఆ గార్డును వేసిన వాళ్ళకి ఎందుకు వేశారో తెలియదు. ఇక ఎవరూ ఏ ప్రశ్న వేయలేరు, వేసిన వాళ్ళకి జవాబు దొరకదు. <laughs> ఇదే పోలీస్ అంటే.
అయ్యా అయ్యా జాగ్రత్త అయ్యా.
ఈశ్వరమూర్తి ముత్తుపాండు ఎవరిని పోలీసుగా నిర్ణయిస్తారో వాళ్లే ఇక్కడ పోలీసు. వాళ్ళను ఎదిరించి ఒక్కడు కూడా పోలీస్ ట్రైనింగ్ ముగించి ఆ గేటు దాటి వెళ్ళలేడు. ఎంతమంది ఈ మేడ మించి కిందకు దూకేశారో తెలుసా? ఎంతమందిని ఈడీ అని ఈ గ్రౌండ్లో పెట్టి చంపేశారో తెలుసా? నిన్న అతనికి జరిగింది మీకెవ్వరికీ జరగకూడదు. ఒళ్ళు దగ్గరుంచుకుని మీ ప్రాణాలు కాపాడుకుని ఇంటికి వెళ్లే మార్గం చూసుకోండి.
తమ్ముడు తమ్ముడు నేను ఆపుకోలేకపోతున్నాను బాబు, నేను ఆపుకోలేను తమ్ముడు, వెళ్ళని బాబు, నేను ఆపుకోలేకపోతున్నాను, నన్ను వెళ్ళని బాబు.
ఏంటయ్యా ఏంటి? ఏ బిజినెస్ అయ్యా, నేను వెళ్ళాలి.
తమ్ముడు.
ఏయ్ ఉండరా అన్నా, అన్నా లేనా, అన్నా లేనా, రేయ్ రేయ్ బయటికి రండ్రా అన్నా, వెళ్ళనా వెళ్ళు.
రే రే బావా, ఏం చేస్తున్నావు?
ఏయ్
లేనిపోని సమస్య వస్తుందిరా.
రేయ్, ఏంట్రా సమస్య? ఇలా తాళం వేసి బొమ్మంటే డ్రాయర్లోనే పోవాలరా. మనమైనా మనిషి మా కొట్లువా? తప్పుకోరా.
రేయ్, అంతే, ఈ ధైర్యమే కావాలి మనకి.
ఏంట్రా చూస్తున్నావేంటి? మూసుకొని వెళ్ళు. ఏం చేస్తావురా నువ్వు?
రేయ్ బావా,
ఆనందు,
కూర్చోండి కూర్చోండి.
ఏంటయ్యా, ఇది మీ పనే కదా?
ఏంటమ్మా?
ఆ ముగ్గురిని మీరే కదా రెచ్చగొట్టారు?
ఎవరిని?
ఆనంద్, కాదర్ బాషా, మణిశంకర్ ముగ్గురు కలిసి లాక్ చేసిన బాత్రూమ్ తలుపుని పగలగొట్టారు.
తర్వాత
సిడిఐ ముగ్గురికి ఈడీ ఇచ్చేశారు.
ఈడీ చెయ్యబోయేదెవరు?
ఈశ్వరమూర్తి.
పాపం, తనంతట తానే ఇరుక్కున్నాడు.
ఏంటే పాపం అంటున్నావు? టాయిలెట్ పగలగొట్టారు. పోలీస్ అంటే ఏమిటి, డిపార్ట్మెంట్ అంటే ఏమిటి అని రేపు చూపిస్తాడయ్యా ఈశ్వరమూర్తి.
ఇకపై ఈ పిఆర్ఎస్ లో ఎవరు నోరు విప్పి మాట్లాడకూడదు. అలాంటి సంఘటన గ్రౌండ్ లో అందరి ముందు జరగాలి.
ఇంతవరకు ఈశ్వరమూర్తి అయ్యే చేతిలో పద్దెనిమిది మంది చనిపోయారు.